హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR Mithra. నిండు జీవితానికి రెండు చుక్కలు. ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటి తేదీ నాడు దేశవ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించారు. బూత్కు వచ్చిన పిల్లలకు పేర్లు నమోదు చేసుకుని రెండు డ్రాప్స్ వేసి పల్స్ పోలియో కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. కోనసీమలో ఉన్న ఇరవై రెండు మండలాల్లో కూడా ఈ కార్యక్రమం బాగా జరిగింది. ఈ కార్యక్రమంలో ambajipeta మండలం మాచవరం గ్రామం పంచాయతీ వద్ద గ్రామ సర్పంచ్ శాంతకుమారి సుబ్బారావు గారు, ఎక్స్ఎంపీటీసీ దొమ్మేటి సాయికృష్ణ గారు మొదలైన వాళ్ళంతా పాల్గొన్నారు.
తదితర పెద్దలు.
మరియు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నాను. నిండు జీవితానికి రెండు పోలియో చుక్కలు అవసరమని నినాదాలతో అవగాహన పెంపొందించి పోలియో రహిత సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతతో ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. నోట్లో రెండు చుక్కలు వేసిన తర్వాత ఎడమ చేతి చిటికిన వెలికి బ్లాక్ స్పాట్ వేస్తారు. అంటే మరో రెండు రోజుల్లో కార్యక్రమం కూడా ఉంటుంది కదా, కన్ఫ్యూజన్ లేకుండా ఉండటం కోసం అలా వేస్తారు. కోనసీమ వ్యాప్తంగా తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బూతులలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు మిస్ అయిన పిల్లలకు ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో కూడా ఇంటింటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. క్షేత్రస్థాయి సిబ్బంది, ఫార్మసిస్టులు, నర్సులు, పర్యవేక్షకులు పాల్గొంటున్నారు. మొబైల్ బృందాలు కూడా రేపటి రెండు రోజుల కార్యక్రమంలో పాల్గొంటాయి. మిస్ అయిన వారు తల్లిదండ్రులు బాధ్యతగా తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించుకోవాలి. పోలియో రహిత భారత్కు అందరూ కూడా సహకరించాలి. పోలియో చుక్కలు వేయించడం మన బాధ్యత. మన పిల్లల ఆరోగ్య భవిష్యత్తు కోసం రెండు చుక్కలు జీవితాంతం రక్షణ. పోలియోను పూర్తిగా నిర్మూలిద్దాం. పోలియో రహిత సమాజాన్ని ఆహ్వానిద్దాం. మర్చిపోకండి, మిస్ అయిన వారు డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో కూడా ఈ కార్యక్రమం ఉంటుంది.